Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ కోరిక తీరుస్తున్న కాంగ్రెస్, షర్మిలకు అదిరిపోయే షాక్. ycp అధినేత జగన్కి ఏపీలో ప్రత్యర్థి ఎవరు అంటే అందరూ సహజంగా చెప్పే మాట టీడీపీ అని. కానీ నిజానికి టీడీపీ కంటే కూడా ఎక్కువగా జగన్ని సాధిస్తున్నది మాత్రం సొంత చెల్లెమ్మ షర్మిల అన్నది కూడా కాస్త నిశితంగా విశ్లేషించిన వారికి అర్థమయ్యే విషయం. జగన్ని కోర్టు దాకా నడిపించాలని కూడా ఆమెకు కోరిక ఉన్నట్లుగా తాజాగా అదాని ముడుపుల విషయంలో ఆమె చేసిన ప్రకటనలు తెలియజేస్తున్నాయని అంటున్నారు. షర్మిలను ఏ ముహూర్తాన ఏపీసీసీ చీఫ్గా చేశారో కానీ ఆమె జగన్ మీదనే తన మొత్తం బాణాలను ఎక్కుపెడుతున్నారు. అంతేకాదు, ఆమె జగన్ వదిలిన బాణాన్ని అని ఒకనాడు చెప్పుకుని ఇప్పుడు అదే బాణం ఆయనకే గుచ్చేస్తున్నారు. ఆమెను కాంగ్రెస్ చీఫ్గా నియమించడం వెనుక అధినాయకత్వం ఆశించింది వేరు అయితే ఆమె చేస్తున్నది వేరు అని అంటున్నారు. ఇక ఈ విషయంలో పూర్తిగా విసిగిన ap congress సీనియర్ నేతలైతే హైకమాండ్కి చెప్పాల్సినవన్నీ చెప్పేశారని అంటున్నారు. వాటిలో కాంగ్రెస్ పెద్దలకు పూర్తిగా డిస్టర్బ్స్ చేసినది, బాగా హర్ట్ చేసింది ఏంటంటే ఏపీలో బీజేపీతో కలిసి పొత్తులు పెట్టుకున్న చంద్రబాబు సర్కార్ మీద షర్మిల అంతగా పోరాడడం లేదన్నది. బీజేపీ అంటే అంతెత్తున లేచే జాతీయ కాంగ్రెస్ నేతలకు ఈ ఒక్క పాయింట్ మాత్రం అసలు మింగుడు పడడం లేదని అంటున్నారు. ఏపీ ప్రభుత్వంలో బీజేపీ మంత్రి ఉన్నారు, కేంద్రంలో టీడీపీ ఉంది. అలా చంద్రబాబు బీజేపీతో కలిసి ఉన్న వేళ ఆయన మీద సాఫ్ట్ కార్నర్ చూపించాల్సిన అవసరం ఏంటన్నదే ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలకు పట్టుకున్న విషయమని అంటున్నారు. దాంతోపాటు జగన్ని ఇండియా కూటమిలోకి రప్పించాలని కూడా ఏపీలో సీనియర్ కాంగ్రెస్ నేతలు కేంద్ర పెద్దలకు చెప్పారని అంటున్నారు. ఏపీలో ఇప్పట్లో అయితే కాంగ్రెస్ సొంతంగా పోటీ చేసి గెలిచింది ఉండదని కూడా వారు వివరించారని అంటున్నారు. చంద్రబాబు అయితే వచ్చే ఎన్నికలలో సైతం బీజేపీతోనే పొత్తులతో వెళతారని, అందువల్ల ఏపీలో జగన్ ఆల్టరేషన్ అన్నది కూడా వారు తెలియజేశారని అంటున్నారు. ఇక జగన్ని మచ్చిక చేసుకోవాలి అంటే ఆయన మీద సొంత కుటుంబంలోని వ్యక్తిని ప్రయోగించి ఇబ్బంది పెట్టారు అన్న ఆగ్రహం కాంగ్రెస్ వైపు నుంచి ఉండరాదని కూడా సీనియర్లు చెప్పారని అంటున్నారు. పైగా షర్మిల వల్ల ap congress ఎత్తిగెలడం లేదని కూడా డేటాతో సహా వివరించారని అంటున్నారు. మరోవైపు చూస్తే ycp కి రాయలసీమలో ఆదరణ ఉందని, అలాగే కొన్ని సామాజిక వర్గాలలో అనుకూలత ఉందని అంటున్నారు. అదే టైంలో గోదావరి జిల్లాలలో ప్రతికూల పరిస్థితిని ఎదుర్కొంటోందని కూడా కాంగ్రెస్ సీనియర్లు విశ్లేషించి హైకమాండ్కు చెప్పారని అంటున్నారు. ముఖ్యంగా కాపులలో ఎక్కువ మొగ్గు కూటమి వైపు మళ్లిందని, అందువల్ల దానిని సెట్ చేసుకునే ప్రయత్నంలో ycp ఉందని చెబుతున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ వైపు నుంచి కాపులను ఆకట్టుకోవడానికి పీసీసీ చీఫ్ ఆ సామాజిక వర్గానికి ఇవ్వాలని కూడా సూచించారని అంటున్నారు. అలాగే గోదావరి జిల్లాలకు చెందిన వ్యక్తికి ఇస్తే ఖచ్చితంగా ఏపీలో కాంగ్రెస్కి గుర్తింపు వస్తుందని, జగన్ సైతం కాంగ్రెస్ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయని వివరించారని అంటున్నారు. ఇక హైకమాండ్ కూడా ఏపీ పైన ఫోకస్ పెట్టిందని, షర్మిల పనితీరు మీద వారు కూడా మదింపు చేశారని అంటున్నారు. షర్మిలను తప్పించి కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలన్న ప్రతిపాదనను కూడా సీరియస్గానే పరిశీలిస్తున్నారని అంటున్నారు. జగన్ని తమ వైపు రప్పించుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో కాంగ్రెస్కి ఏపీలో కొన్ని సీట్లైనా దక్కుతాయని, ఆ విధంగా పొత్తులకు జగన్ వైపు నుంచి సానుకూలత వ్యక్తం కావాలంటే అర్జెంటుగా కొత్త నాయకత్వాన్ని, జగన్ మెచ్చే నాయకుడిని ఏపీసీసీ ప్రెసిడెంట్గా నియమించడం ఒక్కటే మార్గమని సీనియర్లు చెప్పారని అంటున్నారు. మొత్తం మీద చూస్తే షర్మిలకు కొత్త ఏడాదిలో పదవీ గండం పొంచి ఉందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అదే జరిగితే ఆమె రాజకీయ ఉత్సాహం, ఆమె ఆరాటం, పోరాటం కూడా ఏమవుతాయన్నది కూడా చర్చగా ఉంది. మొత్తానికి జగన్కి ఇష్టమైన నిర్ణయమే కాంగ్రెస్ తీసుకుంటుందని వస్తున్న వార్తలలో నిజమెంత అనేది కొత్త ఏడాదిలోనే తెలుస్తుందని అంటున్నారు.